ఇదైతే ఒకటే సింగిల్ ఉందని చూడబ్బా. మరి చూస్తున్నారు, ఏదైతే మంచి సైజులో కనిపిస్తుంది మనకు. మరి మీడియం సైజు, పెద్ద సైజు ఏం కాదు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో సింగిల్గా ఉన్నటువంటి కిలారి మిక్స్డ్ ఎద్దు ఫ్రెండ్స్ మనకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి మంచి లైన్లో కూడా కనిపిస్తుంది మనకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర దీని కలబగలో చూస్తున్నారు. మరి ఏనా సింగిల్ ఉందా ఇది? ఏం చెప్తున్నారు రేటు?
60 చెప్పాను.
60,000 ఫ్రెండ్స్. మరి దీని రేట్ వచ్చేసి 60,000 అని చెప్తున్నారు. మరి చాలా వరకు అయితే మనకు ఏ పక్క వస్తుంది గెలంలో? సేద్యంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది ఫ్రెండ్స్. మరి సేద్య పనుల విషయాలు అయితే మరి రెండు సైడ్ వస్తుందట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. పళ్ళ విషయానికి వస్తే అనేసిందే. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పోగొట్టాను.
గవిగట్టు మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా?
కర్నూలు మండలం, ఈ పెద్దకడబూరు మండలం.
పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లానా? సారీ ఫ్రెండ్స్, మరి పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా, గ్రామం ఏదంటివి? గవిగట్టు.
పోగొట్టు.
అవునవునా. మీ పేరు?
నాగరాజా.
నాగరాజా. మరి ఇవి ఎంత రేటు?
60.
60,000 అంటే ఫిక్స్ రేట్ 55 పైననే మనం లోపల మాట్లాడవచ్చు.
55.
మినిమం 55 అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. అవునా. గెలంకైతే గ్యారంటీ కదా?
గ్యారంటీ.
బెదిరించేట్లయితే ఏం లేదు కదా?
పట్టింటా.
అంతే అంటే నాకేం పట్టి సలాబా. మరి ఇంత గ్యారంటీ ఇచ్చినాక అయిపోయి ఇంకా. మరి ఎవరైనా నేరుగా రైతులు అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ ఇంతవరకు అయితే అన్నకైతే పట్టించారట. మరి ప్రస్తుతానికి ఎద్దు యొక్క యజమాని అయితే మరి అన్నట. మరి అన్న అడిగి మరి ఎద్దు వివరాలు తెలుసుకుందాము. మరి అన్న అయితే గ్యారంటీ సేద్యం పనికి అన్నిటికైతే రెండు పక్కలు అని చెప్పాడు. అది నిజమేనా? నిజమే కదా?
నిజమే.
అదే అదే మీరు గౌగట్టేనా?
ఒకటే.
మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. భరోసా అయితే ఇస్తాం. మరి ఎవరైనా రైతులకి ఇంటికాడికి వస్తే గెలం పట్టి చూపిస్తావు దీన్ని?
ఖచ్చితంగా చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తావు. మీ నెంబర్ చెప్పను.
930.
930.
61.
61.
88.
88.
46.
46. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈ విధంగా ఉంది కదా. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అది ఎన్ని కూడా.